ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మానవ జీవితంలో కొన్ని యోగాలు ఉంటాయి. శుభయోగాలు, దురదృష్ట యోగాలు, రెండు రకాలు. ఈ దురదృష్ట యోగం అనేటువంటిది ఎలా ఉంటుందంటే, ఏమీ చేయకపోయినా సరే ఏదో ఒక రూపంలో మనం తలుపు తీసేటప్పటికి మనకి ఎదురుగా కూర్చుని ఉంటుంది. కానీ శుభయోగం అలా కాదు. కొంతవరకు ఆ వ్యక్తి దానిని సాధించడం కోసం కొంత మానవ ప్రయత్నం చేయాలి. ఎలా అంటే, లాటరీ యోగం ఉంది, లాటరీ తగులుతుందయ్యా నీకు అని ఒక సిద్ధాంతి గారు చెప్పాడు అనుకోండి, ఎవరికైనా తలుపేసుకుని తలుపులు బిగించేసుకుని ఇంట్లో కూర్చుంటే లాటరీ తగలదు. అందుకోసం ఏం చేయాలి? లాటరీ టికెట్ కొనుక్కోవాలి. అదేవిధంగా ఏదైనా ఒక యోగం, శుభయోగం పడుతుంది మీ జాతకంలో అని అన్నప్పుడు అది ఏ దశ అంతర్దశలో పడుతుందో తెలుసుకుని దానికి తగినటువంటి గ్రహం ఏంటి, ఏ గ్రహం వల్ల ఇది కలుగుతోంది అనేటువంటి విషయాలు పూర్తిగా తెలుసుకుని దానికోసం మనం కొంతవరకు ఆయా గ్రహాలకి ఒక పూజ రూపంలోనూ, దానం రూపంలోనూ, తర్పణం రూపంలోనూ, హోమం రూపంలోనూ మనం కనుక చేసుకున్నప్పుడు ఆ యోగం మనకి పూర్తిగా సంక్రమిస్తుంది అనమాట, నూటికి నూరు పాళ్ళు. అంచేత మనం కొంత కృషి చెయ్యాలి, మానవ కృషి చెయ్యాలి. ఉదాహరణకి శ్రీనాథ యోగము, ఇది ఒక మంచి యోగం అన్నమాట. ఈ యోగం ఎటువంటి వాళ్ళకి పడుతుంది, ఎప్పుడు పడుతుంది అని మనం తెలుసుకోవచ్చు. ఇది ఒక శుభయోగం అనమాట. శ్రీనాథ యోగం అనేటువంటిది ఒక శుభయోగం. ఇది మీ అంతటి మీరే మీ జాతకంలో కూడా చూసుకుంటే మీకు తెలుస్తుంది. సప్తమాధిపతి, మొట్టమొదటి ఏం చేయాలంటే సప్తమాధిపతి ఎవరు అనేటువంటిది ఆలోచించాలి. అంటే మన లగ్నాన్ని బట్టి, ఉదాహరణకి అది తులా లగ్నం అనుకోండి, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం. ఈ మేషం అంటే సప్తమాధిపతి కుజుడు అనమాట. ఇటువంటి కుజుడికి ఉచ్చ పట్టాలి. కుజుడికి ఉచ్చ పట్టడం అంటే ఎప్పుడు పడతాడంటే మకరంలో ఉన్నప్పుడు కుజుడికి ఉచ్చ పడుతుంది అనమాట. ఆ విధంగా చూసుకోవాలి. అలాగే రవికి ఉచ్చ మేషం, చంద్రుడికి ఉచ్చ వృషభం, కుజుడికి ఉచ్చ మకరం, బుధుడికి ఉచ్చ కన్య, గురుడికి ఉచ్చ కర్కాటకం, శుక్రుడికి ఉచ్చ మీనం, శనికి ఉచ్చ తుల. ఈ విధంగా ఈ ఏడు గ్రహాలలో ఎవరు సప్తమాధిపతి చూసి ఆ గ్రహానికి ఉచ్చ పట్టిందా లేదా చూసుకోవాలి. అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటివన్నీ ఆయా రాసులలో ఉంటే సప్తమాధిపతి అయితే వాటికి ఉచ్చబట్టింది అని చెప్పేసి మనం చూసుకోవాలి. అదేవిధంగా ఈ ఉచ్చపట్టినటువంటి గ్రహం ఎక్కడ ఉండాలి? దశమంలో ఉండాలన్నమాట. అది పదవ స్థానంలో ఉండాలి ఒకటి. రెండవది ఏంటంటే మన జాతకంలో దశమాధిపతికి భాగ్యాధిపతితోటి కలయిక ఉండాలి. అంటే దశమాధిపతి ఎవరు చూసుకోవాలి. అంటే పది పదవ స్థానానికి అధిపతి ఎవరు. రెండు భాగ్యాధిపతి, భాగ్యాధిపతి అంటే తొమ్మిదవ స్థానానికి అధిపతి. ఈ దశమాధిపతి భాగ్యాధిపతి కలవాలి, ఒక రాశిలో ఉండాలి, లేదా కనీసం ఒకరినొకరు చూసుకుంటూ ఉండాలి. ఇలా ఎవరి జాతకంలో అయితే ఉంటుందో అది శ్రీనాథ యోగము అంటారు దీన్ని అనమాట. ఈ శ్రీనాథ యోగం వాళ్ళకి పట్టింది అని చెప్పేసి మనం చెప్పచ్చు. ఇది ఈ సప్తమాధిపతి యొక్క దశ ఎప్పుడైతే వస్తుందో చూడాలి. ఎందుకంటే దశమాధిపతి భాగ్యాధిపతి కలయిక అనేటువంటిది జాతకంలోనే ఉంటుంది కాబట్టి దాని గురించి మనం ఎదురు చూడవసరం లేదు. కానీ ఈ సప్తమాధిపతి ఎవరు, ఆయనకు ఉచ్చపట్టింది కాబట్టి ఆయన యొక్క దశ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనం చూసుకుని ఎదురు చూస్తూ ఉండాలి. అలా కనుక ఎవరైతే వాళ్ళ జాతకంలో ఉంటుందో దానికి శ్రీనాథ యోగము అని పేరు. ఈ శ్రీనాథ యోగం ఉంటే ఏం జరుగుతుంది అంటే జాతకుడి యొక్క శరీరం మీదట కొన్ని పుట్టుమచ్చలు ఉంటాయి, కొన్ని గుర్తులు, కొన్ని మచ్చలు, చిహ్నాలు ఉంటాయన్నమాట. అవి ఎలా ఉంటాయట? విష్ణు సంభూతమైనటువంటి మచ్చల కింద ఉంటాయన్నమాట. శుభస్థానాలలో అంటే మగవాళ్ళైతే కుడివైపున, ఆడవాళ్ళైతే ఎడమ వైపున వాళ్ళకి శరీరం మీద ఖచ్చితంగా ఉంటాయి. అవి ఉన్నాయి అనేటప్పటికీ ఖచ్చితంగా అటువంటి వాళ్ళు మనకేమైనా శ్రీనాథ యోగం పట్టిందా అని చెప్పేసి కూడా సిద్ధాంతంలో అడగచ్చు. వీళ్ళ యొక్క గొప్పతనం ఏంటంటే ఎదుటి వారిని ఒప్పించే విధంగా మాట్లాడతారు. వీడు అనుకున్నది సాధించగలడనమాట. అవతలవాడు కూడా ఇలా చేద్దామని అనుకున్నటువంటి వాడిని కూడా తన వైపు మరల్చుకొని తాను చెప్పినట్లు కూడా ఖచ్చితంగా వినే విధంగా ఒప్పించి మాట్లాడగలడనమాట. తర్వాత మంచి భార్య, మంచి పిల్లలు కూడా ఉంటారు ఈ వ్యక్తికి. అందరి చేత కూడా ప్రేమించబడతాడు అనమాట. అందరూ కూడా ఇష్టపడతారు ఇతను చూసి, అంటే ఈ శ్రీనాథ యోగం పట్టినటువంటి వ్యక్తికి. అయితే ఈ యోగం ఎలా ఉంటుంది అంటే ఇది ముఖ్యమైనటువంటి యోగం, చాలా ముఖ్యమైనటువంటి యోగం. చాలా మంచి మంచి యోగాల్లో ఈ శ్రీనాథ యోగం ఒకటి. ఇలా ఉన్నటువంటి వాళ్ళకి ధనానికి కానీ అధికారానికి కానీ చాలా ఉపయోగపడుతూ మంచి అధికారి అయ్యి ఉండి ఆ అధికారంతో పది మందికి మంచి చేసేలాగా, ఆ అధికారం వల్ల తనకి మంచి పేరు వచ్చేలాగా ఉంటుంది. అదేవిధంగా ఈ వ్యక్తి ఎప్పుడు కూడా ధనానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కోటీశ్వరుడు అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ శ్రీనాథ యోగం పట్టిందా లేదా అనేటువంటిది వాళ్ళ వాళ్ళ సిద్ధాంతులు మనం తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా అడిగినప్పటికీ కూడా మీ జాతకాన్ని చూసి అయ్యా నాకేమైనా యోగం ఉందా, శ్రీనాథ యోగం ఉందా అని చెప్పి కూడా అడిగితే ఆ యోగం పట్టినప్పుడు ఆ యొక్క ఈ సప్తమాధిపతి ఎవరో అది ఉచ్చ పట్టిందా లేదో చూసుకుని అది దశమంలో ఉండాలి. ఇన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ విధంగా చూసుకుని దానిని బట్టి వాళ్ళు ఆ శ్రీనాథ యోగం పట్టినప్పుడు వాళ్ళ యొక్క జాతకాన్ని చక్కగా ఒక పద్ధతిలో జీవితాన్ని మలచుకోవచ్చు అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. ఇటువంటి యోగాల గురించి కూడా చాలా ఉన్నాయి. ఇటువంటి యోగాలు, ఈ యోగాల గురించి మనం ఒక్కొక్కటే తెలుసుకుందాం. అవి తెలుసుకున్నటువంటి వాటిని ఆచరణలో పెట్టి ఇందులో ఏదో ఒక యోగం ఖచ్చితంగా ఉంటుందండి. ప్రతి మనిషికి కూడా ఒక యోగం ఉంటుంది. అయితే మనం తెలుసుకోపోలేకపోయాం అనుకోండి, అది వెళ్ళిపోతుంది అంతే. మనం చూసినా చూడకపోయినా ఆ యోగం వెళ్ళిపోతుంది. అందుకే చెప్తుంటా, ఆ యోగం మన జాతకంలో ఉంది అని మనం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ యోగానికి తగినటువంటి మంచి పనులు మనం చెయ్యాలి. అంటే ఆ గ్రహానికి జపమో, దానమో, పూజో ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడు చెప్పిన ఉదాహరణ, లాటరీ తగులుతుందని లాటరీ తగులుతుందని నీకు చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా లాటరీ టికెట్ కొనాలి. లాటరీ టికెట్ కొనకుండా లాటరీ తగులుతుంది. అదేవిధంగా ఈ యోగాలు మీ జాతకంలో ఉన్నాయో చూపించుకుని ఆ విధంగా వాటిని వాటి యొక్క ఫలితాన్ని మీరు పొందాలి. శుభం.